ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. 16 సంవత్సరాలు స్వామివారి కోరిక నెరవేర్చడం కోసం ఒక కుటుంబం అంతా ఉపవాసం ఉంది. అసలు ఏంటి ఆ కోరిక, అండ్ ఆ కోరిక నెరవేర్చే టైం వచ్చేసరికి వాళ్ళు పడ్డ ఇబ్బందులు ఏంటి, అండ్ ఈ కార్యక్రమం మొత్తం ఏకంగా స్వయంగా శ్రీ venkateshwara Swamy వారే ఒక ఆయన చేతిలో చేయించుకోవాలి అనుకుంటారు. అసలు ఎవరు ఆ వ్యక్తి? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రతిరోజు మా దగ్గర నుంచి ఇలాంటి వీడియో, ఇంట్రెస్టింగ్ వీడియో మీకు ఒకటి వస్తుంది. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అండ్ ఇంకా మనం స్టోరీలోకి వెళ్ళాము అంటే, సో ఒక ఆయన కోరిక నెరవేర్చడానికి ఒక ఆయన అని చెప్పాను కదా, అతను ఎవరో కాదు, మన PVRK Prasad గారు. అండ్ ఇది వరకు మన వీడియోస్లో కూడా చాలా ఒక 2-3 వీడియోస్లో PVRK Prasad గారి చేతిలో చేయబడ్డ కార్యక్రమాల గురించి మాట్లాడుకుందాం. సో ఇది కూడా ఈ వీడియోలో కూడా ఆయన పాత్రే పోషిస్తుంది అనమాట. ఆయన ద్వారానే జరగాలి అని అనుకున్నారో ఏమో తెలియదు కానీ స్వామివారు, సో ఆయనతోనే ముడిపడి ఉంటుంది. అండ్ ఇంకా మనం మెయిన్ స్టోరీలోకి వెళ్ళాము అంటే, ఒక 1980 ఆ టైంలో అక్టోబర్ మంత్లో మామూలుగా PVRK Prasad గారు వచ్చేసి మీటింగ్లో ఏదో ఉంటారనమాట. సో అయితే పేష్కార్ నుంచి కాల్ వస్తుంది, ఇలా ఒక కుటుంబం వచ్చారు కాసుల పేరు తీసుకొని, ప్రతి అంటే 108 కాసుల పేరు, 108 కాసులతో ఒక కాసుల పేరు పెద్దది చేయించుకొని వచ్చారు. సో దాని మీద అమ్మవారి పేరు అండ్ venkateshwara Swamy నామాలు ఉన్నాయి. వాళ్ళు అంటే డైరెక్ట్గా స్వామివారికే అలంకరించి నెక్స్ట్ డే అభిషేకం తర్వాత అలంకరించిన తర్వాత దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు. మేము ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా రూల్స్ గురించి వాళ్ళు వినడం లేదు అని చెప్తారు. సో ఇంకా PVRK Prasad గారు ఏం చెప్తారంటే, సరే నేను ఒక గంటలో వస్తాను, అలాగే ఉండండి అని చెప్తారు. ఆయన చేరుకున్నాక వాళ్ళు ఇంకా చెప్తారన్నమాట. అసలు జరిగిన స్టోరీ ఏంటంటే, 1980కి ఒక 16 years back మామూలుగా ఈ అక్కడ కర్ణాటక నుంచి ఒక ఫ్యామిలీ అనమాట వచ్చింది. సో కర్ణాటకలో చిక్మంగళూరు దగ్గర లక్కపల్లి గ్రామంలో డిఎస్ నాగరాజారావు గారు అని ఒక అతను ఉంటారనమాట. అతను ఏంటంటే మామూలుగా ప్రైమరీ స్కూల్ టీచర్. అండ్ వాళ్ళకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది అతను సంపాదిస్తేనే, వాళ్ళ అమ్మా నాన్నలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళను మొత్తం ఈయన ఇన్కమ్తోనే అలా వాళ్ళ లైఫ్ గడుస్తూ ఉంటుంది. అండ్ ఇంకేంటంటే వాళ్ళకి పొలాలు ఉన్నాయి, కాకపోతే అక్కడ ఇదేంటి వాటర్ ఫెసిలిటీ లేకపోవడం వల్ల అన్ని బీడు భూముల్లాగా అయిపోయాయి అన్నమాట. వాళ్ళు దాంతోనే ఎలాగో సర్దుకుంటూ లైఫ్ అనేది గడుపుతూ ఉంటారు. ఒకరోజు నిద్రపోతుంటే నాగరాజారావు గారికి venkateshwara Swamy కల్లో వస్తాడనమాట. కల్లో వచ్చి మామూలుగా ఇలా నాకు కాసుల పేరు చేయించవా అని అడుగుతారు. సరే అతను మామూలుగా కళ నార్మల్గా కళ వచ్చింది కదా అని అంత సీరియస్గా తీసుకోడు, దాన్ని లైట్ తీసుకుంటాడు. అండ్ ఏంటంటే నెక్స్ట్ డే ఏం జరుగుతుందంటే, వేరే వాళ్ళు మామూలుగా కొండకు వెళ్ళిన ప్రసాదం తెచ్చిస్తారు. సో అప్పుడు అతను గుర్తొస్తుంది, అయినా కూడా ఏమోలే అని మళ్ళీ నెక్స్ట్ డే నైట్ మామూలుగా పడుకొని ఉంటాడు. ఆ రోజు కూడా కల్లో వస్తారనమాట venkateshwara Swamy వచ్చి నాకు కాసుల పేరు చేయించవా అని మళ్ళీ అడుగుతారు.
సరే, ఇంకా అతను నెక్స్ట్ డే ఇంకా ఫ్యామిలీ అందరితో ఇలా చెప్పి డిస్కస్ చేస్తాడనమాట. అయితే ఇంకా వాళ్ళ స్తోమత ఏంటంటే మామూలుగా ఎంతో అతని కష్టం మీదనే కాబట్టి అంత చేయించే స్తోమత లేదనమాట. ఇంకేమనుకుంటారంటే రాగి కాసులతో చేయించి మధ్యలో వెండి నాణాలు పెడదాము అనేసి అనుకుంటారు. సో ఆ రోజు రాత్రి యథావిధిగా నాగరాజారావు గారు నిద్రపోతుంటారనమాట. సో మళ్ళీ venkateshwara Swamy కల్లోకి వచ్చి నాకు బంగార కాసుల పేరు చేయించవా అని అడుగుతారు. సో ఇంకా అతను ఎప్పుడెప్పుడు తెల్లవారుజాము అవుతుందా, ఈ విషయం ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేద్దామా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. సో మార్నింగ్ ఇంకా ఫ్యామిలీ అంతా కూర్చొని చెప్తారనమాట, ఇలా మళ్ళీ ఇలా నాకు కల్లోకి వచ్చారు, సో ఎలా చేద్దాం ఏం చేద్దాం అనేసి వాళ్ళు మాట్లాడుకుంటారు. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళ బంగారం అంతా తీసేసి ఒకవేళ కాసులు చేయిద్దాం అనుకున్నా కూడా వాటన్నిటితో ఒక 2 కాసులేమో చేయించగలరు, కానీ 108 కాసులు చేయించాలి. ఏం చేద్దామని ఇంక అందరూ ఒక నిర్ణయానికి వస్తారనమాట. లైక్ వాళ్ళు ఒక పూట భోజనం మానేసి ఆ వచ్చే ఖర్చులతో మిగులుతుంది కదా డబ్బులు, ఆ డబ్బులతో చేయించాలి అనుకుంటారు. ఒక 6 నెలలు అలాగే పొదుపు చేస్తూ వస్తారనమాట. సో 6 నెలలు వాళ్ళు మిగలబెట్టిన డబ్బులతో ఒక 2 కాసులు మాత్రమే చేయించగలరు. ఇలా అయితే ఎలా అనుకొని సరే అయినా కూడా ఉపవాసాన్ని కంటిన్యూ చేస్తుంటారు. ఒక 1 ఇయర్ తర్వాత ఏమవుతుందంటే వాళ్ళ తమ్ముడికి జాబ్ వస్తుందన్నమాట. సో ఆ ఇన్కంలో కూడా ఇంకా కొద్దిగా ఇన్కమ్ పెరిగింది కదా, ఖర్చులకు పోగా మిగిలిన డబ్బు ఈ కాసులు చేయించడమే చేస్తారు. అండ్ ఇంకొక 1 ఇయర్ తర్వాత ఏమవుతుందంటే వాళ్ళకి ఏదో నీరు పారుదల పథకం ద్వారా వాళ్ళ ఊరికి వాటర్ ఫెసిలిటీ అనేది వస్తుందన్నమాట. పంటలు వేస్తారు. ఒక 3 ఇయర్స్ ఇంకా పంట చేతికి వస్తుంది. అప్పుడు ఇంకా ఆ పంటలు వీళ్ళకి వచ్చి వీళ్ళ తమ్ముడు జాబ్ ఇతని జాబ్ అంతా సేవింగ్స్ మొత్తం ఈ కాసుల పేరు చేయించడంలోనే పెడతారు వాళ్ళు. అయితే ఇది మొత్తం అవ్వడానికి 16 సంవత్సరాలు పడుతుంది. సో 16 సంవత్సరాలకైతే స్వామివారు కోరుకున్నట్లు కాసుల హారం అయితే రెడీ అవుతుంది. ఇంకా రెడీ అయిపోతుంది. మామూలుగా అతను నిద్రపోతుంటారనమాట. సో కళ్ళేకి వస్తాడు స్వామివారు మళ్ళీ వచ్చి, అందరూ కలిసే చేశారు కదా, ఇంత కష్టపడి నా కాసుల పేరునైతే రెడీ చేశారు, మరి మీరందరూ వచ్చి దర్శించుకొని నన్ను అలంకరించి నన్ను దర్శనం చేసుకోరా అని అడుగుతారు. సరే ఇంకా నెక్స్ట్ డే ఇంకా వాళ్ళు ఇంకా ఫ్యామిలీతో డిస్కస్ చేసుకొని tirumala కి వెళ్ళడానికి స్టార్ట్ అవుతారనమాట, రీచ్ అవుతారు. కాకపోతే అక్కడ రూల్ ఏంటి అంటే మామూలుగా మనం హుండీలో వేస్తాం మన కానుకలు ఏవైనా కానీ, డబ్బు కానీ బంగారం కానీ ఏదైనా కూడా హుండీలో వేస్తాం అనమాట. లేదు అంటే అధికారులకు ఇస్తాం. కొంతమంది ఏంటంటే అధికారులకు ఇచ్చి రసీదు అనేది ఇస్తారు. సో ఆ అధికారులకు ఇచ్చిన సొమ్ము అవుతుంది ట్రెజరీకి వెళ్తుంది అనమాట. కానీ డైరెక్ట్గా దేవుడికి అలంకరించాలి అంటే ఇప్పుడు మనం అంత సొమ్ము ఎంత వాల్యూ ఉందో అంత వాల్యూ మనం డబ్బు పే చేయాల్సి వస్తుంది. వర్తన పే చేస్తేనే అలంకరిస్తారనమాట. ఎందుకు అంటే అప్పట్లో వీళ్ళు రాజులు, పెద్ద పెద్ద ధనవంతులు ఊరికే ఇలా దేవుడికి అలంకరించాలి అన్నప్పుడు ఈ రూల్ అనేది పెడతాడు. కొన్ని శతాబ్దాలుగా ఈ రూల్ అనేది గడుస్తూ ఉంటుంది. సో వీళ్ళేంటంటే పాపం tirumalaకు వచ్చి అది సమర్పించుకొని దారికి వెళ్ళే ఖర్చులకు మాత్రమే వీళ్ళ దగ్గర డబ్బులు ఉంది. సో అది ఆల్రెడీ పేష్కార్కి చెప్తాడనమాట. సో ఇంకా పీవీఆర్కే ప్రసాద్ గారు వచ్చారు కదా, అతన్ని చూడగానే ఇతని స్టోరీ చెప్పి, మీరే నాకు స్వామివారి కల్లో వచ్చి చెప్పారు, లైక్ మీకు ఏదన్నా ఆపద వస్తే ఇతన్ని అంటే ఇతన్ని కలవండి అని చెప్పాడు అని చెప్తాడు నాగరాజారావు గారు. కానీ పీవీఆర్కే ప్రసాద్ గారు షాక్ అవుతారనమాట. అంటే ఇతన్ని చూడడమే ఫస్ట్ టైం, నేను ఇతను ఎవరో కూడా తెలియదు, ఇతని కల్లో నేను రావడం ఏంటి, అసలు స్వయంగా స్వామివారే నా మీద చెప్పడం ఏంటి. సో ఇంకా అనుకుంటాడనమాట, మేబీ ఈ కార్యం కూడా దేవుడు నా చేతుల మీదుగా చేయించుకోవాలి అనుకున్నాడేమో ఆ గోవిందుడు. ఎందుకంటే స్వామివారి లీలలు మనం ఎక్స్పెక్ట్ చేయలేం కదా, ఎప్పుడు ఎలా ఏం జరుగుతుందనే చెప్పలేం అనుకుంటాడు. సో ఎంత ట్రై చేసినా ఆ రూల్ అనేది అయితే బ్రేక్ చేయలేం. ఇంకా అనుకుంటాడు ఏదైనా కూడా దేవుడి పైనే భారం వేస్తున్నాను, ఒకవేళ ఏదైనా పనిష్మెంట్ అయినా కూడా నేను తీసుకోవడానికి రెడీ, ఎందుకంటే తప్పు చేస్తే ఎవరు చేసినా అది తప్పే కదా అనుకొని నెక్స్ట్ డే ఏం చేస్తారంటే వాళ్ళ కోరిక ప్రకారం ఆ స్వామివారి అభిషేకం అయిన తర్వాత స్వామివారికి ఆ కాసుల హారాన్ని అలంకరించి వీళ్ళు దర్శనం చేసుకుంటారు, అయిపోతుంది. అయితే నెక్స్ట్ ఏంటంటే అధికారుల దగ్గర నుంచి పీవీఆర్కే ప్రసాద్ని పిలుస్తారనమాట. సో ఈయన టెన్షన్ పడుతూ వెళ్తారు, అసలు ఏమైంది ఏంటి అంటే ఇంకా దీని గురించే మాట్లాడతారేమో ఏమంటారో అని భయపడుతూ వెళ్తారు. కానీ మనసులో మాత్రం అనుకుంటారనమాట, ఒకవేళ నన్ను ఈ పదవి నుంచి తొలగించినా పర్లేదు, కానీ స్వామి నేను వాళ్ళకి ఏం సహాయం చేయగలను అది చేశాను అనేసి అనుకొని వెళ్తాడనమాట. సో అక్కడికి వెళ్తే పీవీఆర్కే ప్రసాద్ గారు షాక్ అవుతారు. వాళ్ళు ఏమీ అనకపోగా అతన్ని అభినందిస్తారనమాట. అంటే ఫ్యూచర్లో కూడా ఎవరైనా ఇలాంటి పేద భక్తులు వచ్చి ఇలా ఏదన్నా ఉంటే మీరు కొనసాగించండి, ఎందుకంటే వాళ్ళు అంత భక్తితో దేవుడి మీద అంత భక్తితో అంత కష్టపడి వాళ్ళ కోరికను నెరవేర్చుకొని లాస్ట్కి దాన్ని సమర్పించే టైంకి అన్ని ఇబ్బందులు పడడం స్వామివారికి కూడా ఇష్టం ఉండదు కదా. మేబీ ఆయన చేతుల మీదుగా జరిపించుకోవాలి అనుకున్నాడేమో. సో ఆ టైంకి ఆ ప్లేస్లో ఆయన ఉన్నాడు అండ్ వాళ్ళ కలలో కూడా ఆయన్నే చూపించాడు దేవుడు. ఇంకా వాళ్ళు కూడా అభినందించి పంపిస్తారనమాట. నెక్స్ట్ ఫ్యూచర్లో ఏదన్నా వచ్చినా కూడా ఇలా యాక్షన్ తీసుకోండి అని చెప్తారు. ఇదంతా ఏంటంటే స్వామివారు చాలా కార్యక్రమాలు ఇలా చాలా కార్యక్రమాలు పీవీఆర్కే ప్రసాద్ గారి చేతుల మీద చాలా జరిగాయి అన్నమాట టీటీడీలో. మనం ఇంకా ముందు వచ్చే వీడియోస్లో అంటే అతని చేతుల మీదుగా జరిగిన గొప్ప కార్యక్రమాల గురించి మాట్లాడుకుందాం. ఇదనమాట స్వామివారు వాళ్ళ భక్తుల చేతిలో ఏకంగా పీవీఆర్కే ప్రసాద్ గారిచే చేయించుకున్న కార్యక్రమాల్లో ఒకటిది. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching our video.